శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 23వ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్కారం అండి, సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ Guru Karunamaya గురువు గారు. వారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, అలాగే 45 సంవత్సరాలుగా అమ్మవారి ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువర్యులు. వారితో మాట్లాడి మనకున్నటువంటి సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, శివరాత్రి, జన్మకో శివరాత్రి అని అంటారు మామూలుగా మాట, కానీ సంవత్సరానికి ప్రతి ఏడు వచ్చే శివరాత్రి ఎంతో వైభవంగా మనం జరుపుకుంటాం. కొన్ని నియమాలు చెప్తారు, అన్ని ఆచరించే విధానం అంతా. ఇప్పుడు విష్ణువు అలంకార ప్రియుడు అంటారు, అలాగే శివయ్యకు అభిషేక ప్రియుడు అంటారు. చెంబుడు నీళ్లు పోస్తే చాలు సంతోషించి వరాలను ఒసంగుతాడు శివయ్య అని. ఎందుకు అంత ఇష్టం అభిషేకం? ఎందుకు చేయాలి అసలు శివయ్యకు అభిషేకం? దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి?
ఈ పండగలు ఎందుకు వస్తున్నాయి? నిజానికి సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని నేను ధ్యానం చేస్తూ కూర్చోవాలి. ఈ ధర్మం పెట్టింది ఆవిడే. నేను ఎప్పుడు ఆవిడే అంటూ ఉంటాను, పై ఆవిడ. ఈ ధ్యానం చేయనీయకుండా అట్రాక్షన్స్ పెట్టి మాయలో పడేసేది ఆవిడే. ఈ పెట్టేసి వీడి ఇద్దరి మధ్యనే రెండింటి మధ్య నలుగుతూ ఉంటే వాళ్ళ ఆకృష్య మోహాయ మహామాయా ప్రచితని ఆక్రోషిస్తుంటే నవ్విది ఆవిడ. ఇది ఒక కేళీ విలాసం. అంచేత కానీ వాళ్ళని రక్షించడం కోసం అన్నట్లు కొట్టుకుపోకుండా పండగ పేరుతో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క రూపంలో ఒకే శక్తిని ఆరాధించే సిస్టమ్ మనకి డెవలప్ చేసింది. వినాయక చవితి అదే అమ్మవారే వినాయకుడి రూపంలో వచ్చేస్తుంది. ఓం గం గణపతి అని అక్కడ వేరే వేరే నైవేద్యాలు, వేరే వేరే మంత్రాలు. అంటే ఏంటి, నువ్వు అన్నిటికీ అలవాటు పడుతున్నావు, అన్ని రకాల స్పిరిచువల్ ఫీల్డ్లోనూ నువ్వు అడుగు పెడుతున్నావు. అక్కడ ఒకటి ఉంది. తర్వాత చూస్తే దసరా నవరాత్రులు, అమ్మవారు దుర్గా రూపంలో నవదుర్గలు, ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, నిన్ను రక్షించడానికి ఇన్ని అవతారాలు అయితే ఆవిడ వస్తుంది.
రూపాయలు.
అక్కడ మళ్ళీ నియమాలు వేరే ఉంటాయి. వైకుంఠ ఏకాదశి అలంకార ప్రియుడు విష్ణుమూర్తి వస్తున్నారు, తులసిమాలు, ఆండాలు, ధనుర్మాసం.
అవును,
ఇలా చూస్తే ప్రతీది ఏదో ఒక మిషతోటి భగవంతుని నేను కొలుచుకునే అవకాశం ఇవ్వడానికి వచ్చిందే పండగ.
ఉంటుంది పండుగలు అంటారు.
కానీ మనం ఈ పండగతోటి మాత్రమే తృప్తి చెందకుండా, ఈ పండగలో కూడా జనాలు ఎక్కడ పొరపడుతున్నారంటే, శివరాత్రి అంటే వాళ్ళకి వచ్చింది రెండే, జాగరణ, ఉపవాసం, అభిషేకం, అది మూడు
మహా అయితే మూడే చేస్తారండి.
ఇచ్చేస్తే చాలు అనుకుంటాం. రాత్రి మాత్రమే.
కానీ సత్యనారాయణ పూజ అయినా సరే, ఏ పూజ అయినా సరే, ఆ రోజు మొదలు నుండి చివరి దాకా ఎవరిని కొలుస్తున్నావో ఆ నామం చెప్పుకోమంటుంది శాస్త్రం. అంటే శివరాత్రి అంటే నేను రాత్రి మాత్రమే కళ్ళల్లో ఒత్తులేసుకుని మేలు కూర్చుంటానని కాదు. ఇంకో విషయం చెప్పాలి, శివరాత్రి మేలుకోవాలని కొంతమంది మహానుభావులు పొద్దున్నే లేటుగా లేస్తారు 10 గంటలకి. రాత్రి పడుకోకూడదు కదా,
రాత్రంతా వెలుకుని ఉండాలి జాగరణ అని చెప్పి.
ఆ రోజు ఉపవాసం ఉండాలని అంత ముందు రోజు రాత్రి శుభ్రంగా లాగేస్తూ ఉంటారు, కాంపెన్సేషన్ చేస్తూ ఉంటారు. కాదంటే నేనే
కఠిన వాస్తవాలు ఇవన్నీ కూడా
అంటే నచ్చదు కానీ పచ్చి వాస్తవాలు.
నిజమే.
సో శాస్త్రం ఏం చెప్తుందంటే, పొద్దున్న సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి పడుకునేదాకా, అంటే పడుకోం కాబట్టి శివరాత్రిలో ఎంతవరకు మేలుకుంటాం అంతదాకా పంచాక్షరి మంత్రాన్ని జపం చేయమని. ఇంకేం అక్కర్లేదు. భోళాశంకరుడు అని శివుడికి, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటే, అలంకార ప్రియుడు అంటే ఊళ్ళో ఉన్న పూల మార్కెట్లో ఉన్న పువ్వులన్నీ కొనుక్కుందని నాకు అలంకారం చేయమని కాదు. అక్కడ స్థితికర్త, బ్రహ్మ సృష్టికర్త, జన్మనిచ్చింది ఆయన, పైన పట్టుకెళ్ళిపోయేది ఈయన శివుడు.
ఈశ్వరుడు.
ఈ మధ్యలో ఎక్కువ రోజులు మనల్ని కాపాడేది ఎవడు? విష్ణుమూర్తి.
విష్ణువు.
ఆ విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అన్నారు. నేనేం చేస్తున్నాను, విష్ణుమూర్తి ఒక సెపరేటు, ఆయన అలంకారం చేస్తే నన్ను రక్షణ చేస్తాడు. ఇది నిజమే అవ్వచ్చు. అక్కడితో ఆగిపోయి ఆయనకి మాత్రం చందనాలు పూసేసి దండలేసేసి ఆ రోజు మాత్రం ఉంటాం. కానీ నిజానికి విష్ణుమూర్తి అలంకారం అంటే మీలాగా అలంకరణ చేసుకుని ఎప్పుడు ఉండడమే విష్ణుమూర్తి ఆరాధన. ఇది నేను గ్రహించాలి. అలంకార ప్రియుడు కాబట్టి ఎప్పుడూ కూడా నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, నాకు దీంట్లో నీట్గా ఉంటాం. ఇది విష్ణువుకి ఆరాధన చేసి ఆయన తృప్తి చెందుతాడు. అలాగే శివుడు భోళాశంకరుడు అంటే చిన్నదాని చివరికి వచ్చాక ఏముంటుందండి? ఇప్పుడు ఈ మధ్య వయసులో నేను అది కావాలి ఇది కావాలంటాం. 70 ఏళ్ళు వచ్చాక
ఏముందిలే అనే ఆలోచన వచ్చేస్తుంది.
ఆ స్థితిలో నన్ను రక్షించేవాడు శివుడు కాబట్టి ఆయన కూడా అలాగే ఉంటాడు. ఈయన ఓపిక లేని స్థితి ఇది. అంచేత నువ్వు ఒక చుక్క నీళ్లు పోసినా తృప్తి చెందే అంత. ఎందుకే శివుడి శివరాత్రి మంచి ప్రశ్న అడిగాడు. శివరాత్రి నాడు పూజ చేసినా జపం చేసినా ఒక చుక్క నీళ్లు పోసినా ఏం వస్తుంది? ఇప్పుడు కలియుగం కదా, నాకేంటి అనకుండా ఎవడు ఏం చేయడు.
అసలు ఏం చెయ్యాలి, ఉపయోగం ఏంటి, ఫలితం ఏంటి?
ఫలితం ఏంటి అంటే అన్యోన్య దాంపత్యానికి పార్వతీ పరమేశ్వరులు అంటారు. మిగతా వాళ్ళు కూడా అనకంటే విష్ణుమూర్తిని తక్కువ చేస్తున్నాను కాదు, మిగతా వాళ్ళు శ్రీ భూలక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణు అంటారు, ఉషా పద్మిని ఛాయా సంధ్యా సమేత సూర్యనారాయణ అంటారు, సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి అంటారు.
సూర్యన.
ఈయన మాత్రం సాంబ సదాశివ స అంబ కలిపేసుకున్నాడు.
పేరులోనే అంత అన్యోన్యత తీసుకొచ్చుకున్నాడు.
అర్ధనారీశ్వరుడు.
అంచేత శివరాత్రి నాడు ఎవరైతే ఓం నమ శివాయ చెప్పి ఒక చుక్క నీళ్లు భక్తితో ఆ నీళ్లు పోసి అభిషేకం అన్నారు. కానీ అభిషేకానికి ఒక క్రమం ఉంది, ధారలా పోయాలంటారు. అందుకే ఆయనకి ధారాపాత్ర పెడతారు.
పడుతూనే ఉంటాయా?
అంతేగాని చెంబులు చెంబులతో ఇలా ఇలా పోసేయమని కాదు. ఇప్పుడు మన మీద బిందెలతో ఊపిరాడదు మనకి, అవునా కదా? ఇందాక ప్రాణప్రతిష్ఠ చెప్పుకున్నాం మనం, ఆయనకి ఊపిరాడద్దు అంచేత మెల్లిగా పోయాలి.
అసలే అవును.
ఈ ధార చూస్తూ నేను దాంతో లీనమవుతూ నేను మంత్రం చెప్పుకోవాలి.
ధార.
ధార అంటే ఫ్లో, క్లీం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, పురోగతి, ఫ్లో, అభివృద్ధి. ఆ జీవితం అభివృద్ధి చెందడానికి ఈ ధార నేను వీక్షణ ఉపయోగపడుతుంది. దాంతోపాటు ధార అంటే ఇక్కడ నుండి సహస్రారాంబుజారుడ సుధా సారాభివర్షిణి అని చెప్పి ఇది కూడా, ఈ ధార కూడా మనం రిఫర్ చేసుకుంటుంటాం. అది జరిగిందో లేదో మాత్రం శివుడి అభిషేకం చేసేటప్పుడు పాత్రలు ముఖ్యం. తామ్రాయ చారుణాయచ అంటే నమకం చమకం అని శివుడికి అభిషేకం చేసేటప్పుడు చదివితే మంచిది. మనం చదవడానికి శక్తి లేదు, రాదు, ఒక యూట్యూబ్ ఆడియో ఏదో పెట్టుకోండి.
అనుకున్నప్పుడు
బోల్డు మంది మంచిగా చదివిన వాళ్ళు ఉన్నారు.
వస్తాయి, ఉన్నాయండి.
నేను పెట్టుకునే చెల్లకరే బ్రదర్స్ కర్ణాటకలో నాకు నచ్చింది. అలాగే చాలామంది సామవేదం వారు ఉన్నారు, బోల్డు మంది బాగా చదివిన వాళ్ళు ఉన్నారు. పెట్టుకుని అది వింటూ ఆ చమకానికి ఒక అర్థం కూడా చదువుకోండి. మన దగ్గర బోల్డ్ టైం ఉంటుంది, ఎప్పుడైనా సరదాగా ఒకసారి చదువుకోండి. కాపర్, రాగికి ఎరుపు రంగు ఇచ్చిన వాడు కూడా శివుడే. రాగిలో ఎరుపు రంగులా ఉన్నవాడు శివుడు. అంటే ఎంత లోపలికి వచ్చేసాడు జీవితానికి చూడండి. అంత లీనమైన కాపర్ గ్లాస్ తీసుకుని, కాపర్ చెంబుతో కలశం అంటారు, ఆ కలశం తీసుకుని దాని నుండి నీళ్లు పోయాలి. ఉత్తి నీళ్లు పోస్తున్నారు. గంగ ఉంటే మరి కాశీకి వెళ్ళినప్పుడు గంగ తెచ్చుకుంటే ఒక చుక్క గంగ నీళ్ళు పోయండి.
తెచ్చుకుంటే
పోస్తూ నమకం చెప్పుకోవాలి. ఆ నమకంలో శివుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడో, ఎక్కడెక్కడున్నాడో, ఓం నమో భగవతే రుద్రాయ దైవ్యోభిషక్ ప్రథమో దైవ్యోభిషక్ అని 16వ లైన్లోకి వస్తుంది.
ఎలా?
భిషక్ అంటే వైద్యుడు, అంటే దేవతల వైద్యుడు శివుడు. ఇక్కడ గరళకంఠుడు, ఆయనకి లొంగందే ఉంటుంది. ఆయన తలుచుకుంటే రోగాలు పోతాయి.
ఏమైనా
దేవతల ఫ్యామిలీ డాక్టర్ ఆయన.
<laughs> వైద్యనాథ్.
ఆయన తలుచుకుంటే అంత పవర్ఫుల్ నమ్మకం ఉంటే ఆ భిషక్ అన్న పదం మీద కూడా ఫోకస్ చేస్తూ నమ్మకం చెప్పుకుని చేసి చమకం వస్తుంది. తర్వాత చమకం చెంచమే మయచ్చమే ప్రించమే కామచ్చమే కామచ్చమే సోమనచ్చమే భద్రంచమే శ్రేయచ్చమే వత్సచ్చమే యశచ్చమే భగచ్చమే ద్రవణంచమే ఎంత చమే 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 అంటే ఈ ఈ ఈ అని కరెక్టే, ఇక్కడ స్తోత్రం చేసాం కదా వెంటనే అయ్యి అని అడుగుతున్నాం. కానీ ఉత్తప్పుడు కూడా అడుగుతున్నాను, నాకేం కావాలో నాకు తెలియక అడుక్కుంటున్నాను. నాకు తెలిసిన ఐదే: ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, డబ్బు, కీర్తి.
<laughs> పిల్లలు, ఇల్లు, అంతే.
ఇంకోటి చెప్పండి.
ఇది వీటి చుట్టే తిరుగుతాం.
ఇక్కడే తిరుగుతున్నాను. చమకం చెప్తే ఇవి కాకుండా నాకేం కావాలో చెప్తుంది. శయనంచమే, నిద్ర పట్టించిన ఆయన. వీటిలో పడుతున్నాను, నాకు నిద్ర పట్టడం లేదని ట్యాబ్లెట్లు వేసుకుంటాను, స్లీపింగ్ పిల్స్ మెలుస్తున్నాను. కానీ శివుణ్ణి ప్రార్థిస్తే నిద్ర పడుతుందన్న సంగతి మర్చిపోతున్నాను.
అది
శయనంచమే, సుదినంచమే, పొద్దున లేచి చమకం చదువుకుంటే రోజంతా బాగుండేది చూడు. యద్మశ్చమే, హోమం చేసుకోవాలి ప్రతి ఒక్కడు, ఏ కాస్ట్ అయినా సరే. చిన్న అగ్గిపుల్లైనా వెలిగించి హోమం చేయమన్నారు మా గురువుగారు. హోమం చేసుకోవడానికి ఆ కర్రలు దొరికేటట్టు చూడు, సమిధలు. బర్హిత్యమే, దర్భలు దొరికేటట్టు. ఇవి దొరకపోతే నా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేను చేయలేను. గర్భాశ్చమే, నాకు పిల్లలు కలిగి చూడు. త్రివత్సత్వమే, ముగ్గురు పిల్లలైనా ఉండేటట్టు చూడు.
<laughs>
ఎంత చెప్పాడండి దాంట్లో
చాలా
అన్నీ. భామత్యమే, అక్కడ పెళ్లి కడిగి పెళ్లి కావడానికి ఆ భామత్యం, ఒక పిల్లని నేను యోగం చేసుకోవడానికి, నాకు పిల్లని పెళ్లి చేసుకోవడానికి అన్నీ వచ్చేసాయి.
ఎవరికి వారుగా పఠించుకోవచ్చండి ఇది.
కానీ ఇక్కడ పెళ్ళైన వాడు మరి ఆడవాళ్ళకి భామత్యం ఏమిటండి, పెళ్ళైన వాడికి మళ్ళీ భామత్యం ఏంటంటే మళ్ళీ ఇంకో పెళ్ళి అవుతుందా అని మీకు అడుగుతారని ముందే చెప్తున్నారు.
మళ్ళీ ఎలా? <laughs>
విజయం భామతో పోలుస్తారు. ఆధ్యాత్మిక విజయం, ప్రాపంచిక విజయం, ఆ జయాన్ని భామతో పోలుస్తారు. ఆ భామను నాకు పెళ్ళి అవ్వకపోతే ఈ భామను నాకి, పెళ్ళయ్యాక ఆ భామను నాకు.
అలా విజయాన్ని.
ఆధ్యాత్మికంలో సంసారాన్ని ఎలా నెట్టుకురావాలి, పెళ్ళి పెళ్ళి అని మొదలుపెట్టాను, వచ్చేసింది పెళ్ళి, ఎలా నెట్టుకురావాలో తెలియకపోతే ఎలాగా?
తర్వాత
ఆ శక్తిని నేను భామత్యమే అంటున్నాను. సో ఇలాగా ఎలా చూసినా సరే అభిషేకంలో ఫోకస్ చేసేయాలి. ఇంకా చెప్పాలి, ఒకసారి మన ఛానల్లోనే చెప్పుకున్నాం ఉంటాం, ఈ శివరాత్రి నాడు పాల ప్యాకెట్లు తీసుకొచ్చి శివాలయంలో ఆ పాల ప్యాకెట్ని పాత్రలో పోయాలన్న ధ్యాస కూడా ఉండకుండా అక్కడ కట్ చేయడం, దాన్ని ఇలా పిండేయడం, అక్కడే పడేయడం చేసి వాళ్ళు ఎంతమంది లేరు.
గురుగారు ప్యాకెట్లతో పోసేస్తున్నారు. నిజమే, చూస్తాను.
ఉపచారం కన్నా అపచారం అమ్మ. ఆ శివుడి యొక్క గృహానికి వచ్చి దాన్ని అపవిత్రం చేస్తున్నాం. అలా ఎప్పుడూ చేయకుండా మీరు పాల ప్యాకెట్ కొంటుంటే దాన్ని ఒక పాత్రలో పోసుకొని పాత్రతోటే చెయ్యండి అభిషేకం. అప్పుడు చిన్న చుక్క వేసినా చాలే తృప్తి పడిపోదు, బోళాశంకరుడు అన్నాడు.
<chuckles>
నెక్స్ట్ శివరాత్రి అన్నప్పుడు ఆది మధ్యాంతరహిత అన్నాడు. శివ విష్ణుమూర్తి ఆది కనుక్కోవడానికి వెళ్ళాడు, అంతం కనుక్కోవడం బ్రహ్మ వెళ్ళాడని కథలు చెప్పుకుంటారు.
బ్రహ్మదేవుడు.
అది వేరే విషయం. ఇది శివజ్ఞానం అనేది ఆది మధ్యాంతరం. శివజ్ఞాన ప్రదాయిని అంటే శివుడు ఎటువంటి జ్ఞానాన్ని ఇస్తారంటే మిగతా జ్ఞానాలు ఎన్నైనా చెయ్యండి, ఇంకా అది తెలుసుకోవాలి ఇది తెలుసుకోవాలనిపిస్తుంది. ఏ జ్ఞానము నా దగ్గర ఉంటే ఇంక ఏది తెలుసుకోవాల్సిన అవసరం లేదో ఆ జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివుడు.
దక్షిణామూర్తిగా.
ద్రష్ట అంటే నువ్వు విట్నెస్గా ఉండి జ్ఞానాన్ని ఇచ్చేవాడు. అంతకన్నా ఏం కావాలండి? ప్రతి దాంట్లోనూ దూరుతున్నాం. పొద్దున్న లేచేవంటే ప్రపంచం మీదే పడుతున్నాం. నా గురించి నేను ఆలోచించుకోవట్లేదు, నా గురించి నేను తిరోధాన కరీశ్వరి యూటర్న్ తీసుకుని నా గురించి నేను ఆలోచించి చేసే శక్తి ఆవిడైతే, ద్రష్టగా మిగిలే శక్తిని ఇచ్చేవాడు శివుడు.
నేను ఆలోచించు.
అందుకే సర్వోపాధి వినిముక్త సదాశివ పతివ్రత అని లలితా సహస్రనామం చెప్పారు. అన్ని ఉపాధులు వదులుకోవాలి, వదిలించేస్తుంది ఆవిడ. పూజలు, వ్రతాలు, హోమాలు ఇవన్నీ ఏదో ఇచ్చే చెయ్యాలి, ఇది చేస్తే ఏదో వస్తుంది అన్న భావనతో కానీ, ఇది చెయ్యాలి అన్న భావనతో కానీ చేయకూడదు.
ప్రతిదీ.
క్యాజువల్గా ఒక ఊపిరి పీల్చినంత ఈజీగా చేసుకుంటూ ఉంటే అప్పుడు అతను శివుడు అవుతాడు.
ఇదిగా.
సదాశివ, ఎప్పుడు శివుడి కింద ఉంటాడు అంటే చూస్తూ ఉంటాడు. అటువంటి శివుడికి పతివ్రత ఈవిడ. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. అంచేత అటువంటి జ్ఞానాన్ని ఈ లింగోద్భవ కాలంలో ఇస్తాడు. అంచేత ఎవరైనా శివరాత్రి జాగరణ చేయాలంటే ఓ తెగ ఇబ్బంది పడిపోయి రాత్రి వాళ్ళు మేలుకుని కూర్చోమని ఎవరు చెప్పట్లేదు. ఓపిక ఉండదు. ఇప్పుడు పెద్దవాడిని నేను, నిద్ర వచ్చేస్తుంది ఒకప్పుడు.
<laughs>
నేనేం చేస్తాం, లింగోద్భవ కాలం 12 వరకు ఎలాగా ఏకాదశ రుద్రాభిషేకం చేసుకుంటాం, 2 3 అవుతుంది.
జరుగుతుంది.
ఆ 12 గంటల వేళ నాకు ఈ హైదరాబాద్లో చాలా ఏళ్ల క్రితం శర్మగారని ఉండేవారు, లేరు ఇప్పుడు. ఆయన ఒకసారి చెప్పారు, సుబ్బారావు గారు అక్కడ ఆకాశంలో చూడండి ఒకసారి 12 గంటలు అన్నారు. ఆయన దగ్గర నుంచి చూపించారు. ఈశాన్య భాగంలో నక్షత్రాలని ఓంకారంలో కనబడతాయి ఒకేసారి. అది ఫ్యూ సెకండ్, 3 సెకండ్స్ ఎంతో, మళ్ళీ వెళ్ళిపోయాడు.
శివరాత్రి.
తర్వాత ఎన్నో ఏళ్ళు నేను ట్రై చేశాను, అప్పుడు వచ్చుంటాయి, కానీ నేను ఇలా తిప్పేటప్పుడు వెళ్ళిపోతుంది, ఎక్కడుందో నాకు తెలియదు కదా.
కనిపెట్టలేకపోతాం.
అంత గొప్ప స్థితి. అంచేత ఆ రోజు వరకు, ఆ రోజు కనీసం 12 గంటల దాకా మేలుకొని, ఎలా మేలుకోవాలి? ఒక టికెట్కి 3 సినిమాలు, పేకాటలు, టీ తాగడాలు, కళ్ళు నునుకోవడాలు అలా వద్దు.
<laughs> ఇంట్లో జరిగేవి చాలా వరకు.
నన్ను అడిగితే ఓ 10 రోజుల ముందు ప్రాక్టీస్ చేయండి. 15వ తారీఖు కదా, పోనీ ఈ రోజునే ప్రాక్టీస్ చేయండి. ఏమని, రోజు 9 గంటలకు పడుకుంటే ఈ రోజు నుండి 9:30 10కి పడుకోవడానికి చూడండి, కొంచెం ప్రయత్నించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా 11, 11, 11, 11:30, 11:30, 12, 12 మీరు సాధించగలరు కొంచెం కొంచెం ప్రార్థిస్తే.
పెంచుకుంటూ. హ్మ్. హ్మ్.
శివరాత్రి ఒక్కసారి చేయాలంటే మనకు కష్టం, అప్పుడు 12 గంటల వరకు వస్తుంది, సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని బలవంతంగా మనం జాగరణ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ జాగరణ చేస్తే మరీ మంచిది, చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ జాగరణ
హ్మ్.
నాలో ఒక జాగరూకతని మేలుకొల్పాలి.
హ్మ్.
అంటే నేను కళ్ళు తెరుచుకుని ఉన్నానేమో కానీ కళ్ళు మూసుకున్నట్లే లెక్క అంటుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
నాకు ఏం కావాలో నాకు తెలియదు, ఎందుకు పుట్టానో తెలియదు, ఏం చేస్తే నాకు కావాల్సింది వస్తుందో తెలియదు.
హ్మ్.
అటువంటి దాని నుండి మేలుకొనడమే జాగరణ అంటారు.
హ్మ్.
భగవంతుని ఎప్పుడూ దగ్గర ఉండడమే ఉపవాసం అంటారు. ఈ రెండింటిని అలవాటు చేసేది ఇంత వాల్యూ ఉన్న శివరాత్రిని అభిషేకంతో చేసుకున్న తర్వాత బిల్వపత్రాలతో పూజ చేయమన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
3, ఆ 3 సంకేతం సత్వరజస్తమో గుణాలు, జాగ్రత్త సుషుప్తి, స్వప్న సుషుప్తి అవస్థలు, భూత భవిష్యత్ వర్తమానాలు, ఏది తీసుకున్నా అందులో ఉన్నది ఈ శివుడే.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ అన్ని స్థితుల్లోనూ నువ్వు ద్రష్టగా ఉండు, చూస్తూ ఉండు, కానీ నువ్వు ఏం కలగజేసుకోకు.
అన్నిట్లోనూ ఆయనే. హ్మ్. హ్మ్. అని
చేసేవాడు ఆవిడ, చేసేవాడు ఆయన, లేదా చేసి ఆవిడ ఆవిడ, చూసేవాడు నువ్వు.
అంతే.
నోరు మూసుకుని చూస్తూ ఉండు.
కూర్చోవాలి అంతేనా? హ్మ్.
మన ఎక్కడ
అనుభూతి చెందాలంతే. హ్మ్. అనుభూతి చెందాలి.
శంకరాభరణం సినిమాలో ఆవిడంటూ నోరు మూసుకుని కూర్చోక సొల్లు ఆవిడకి ఎందుకు రాని
ఆ! <laughs>
హిందోళ రాగల్లో ఏదో వచ్చింది నిషాదం అని చెప్పి.
ఆ! హ్మ్.
అలాగా నువ్వు ఉండరా బాబు, నేను అన్నీ చూసుకుంటానంటే నువ్వెందుకు అలా అది అది ఆ జ్ఞానం చిచ్చి.
హడావిడి పడిపోయి అన్ని మనమే చేసేద్దాం అనే ఆలోచనలో. హ్మ్.
అందుకే చిత్శక్తి అష్టోత్తరం అని ఒకటి ఉంది.
హ్మ్. చెక్.
చిత్ శక్తి అష్టోత్తరం.
ఆ!
భూరూప సకలాధారాయ నమః, ఓం నమః శివాయ అని విశ్వంలో ఉన్న అన్ని శక్తుల్ని వర్ణిస్తూ, ఆయుర్వేద స్వరూపాయ నమః, ధనుర్వేద స్వరూపాయ నమః, అర్థశాస్త్ర ఎకనామిక్స్ కూడా నువ్వే, ఆయుర్వేదం నువ్వే, ధనుర్వేదం ఆర్చరీ నువ్వే, లలితాయై నమః అని కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ప్రతీదీ.
లలిత నువ్వే, విష్ణువు నువ్వే, లక్ష్మి నువ్వే, అన్నీ నువ్వే.
హ్మ్. హ్మ్.
అటు గొప్ప అష్టోత్తరాన్ని చేస్తూ ఈ బిల్వపత్రాలతో పూజ చేసి, నాగమల్లి అని తెల్ల పుష్పాలు ఉంటాయి, వాటితో పూజ చేసి, పులగం అంటారు.
మొత్తం. హ్మ్. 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 హ్మ్.
వండడం తెలుసా?
పప్పన్నం పెసరపప్పుతోటి వండుతాం.
పెసరపప్పు వేసి కాస్త బెల్లం ముక్క పెడతారు. మా చిన్నప్పుడు ఆ బెల్లం ముక్క కోసం అలా చూస్తూ ఉంటాం, పులగం కన్నా బెల్లం ముక్క మీద ఉంటుంది.
హ్మ్. <laughs> అదే బావుంటుంది. అవును.
అది నైవేద్యం పెట్టమంటారు.
హ్మ్.
అది పెట్టి ఆ రాత్రంతా కూడా శివనామస్మరణ చేస్తూ ఓం నమః శివాయ ఓం నమః శివాయ భజన చేస్తుంటే, పొద్దున్న పూట 5:30 6 ప్రాంతంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్. ఆ!
మేము ఒకసారి చేసాం.
ఉదయం. హ్మ్.
ఆ కళ్యాణం చేస్తే ఆ రోజు ఆ శివరాత్రి ఉత్సవం ముగిసినట్టు అనమాట.
ముగిసినట్టు. ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారే వచ్చేది కాబట్టి ఇలా జరుపుకోవాలి అందరూ.
అందుకే జన్మకో శివరాత్రి అంటే, ఎందుకంటే మాస శివరాత్రి అని వస్తుంది, అప్పుడు కూడా ఇలా చెయ్యాలి.
<chuckles> అవును. ఆహా!
అసలు ప్రతిరోజు శివనామస్మరణ చేసుకోవాలి.
ప్రతి నెల మాస శివరాత్రి.
వదిలేసేయండి. మహాశివరాత్రి అయినా చేయండి, వదిలేసేయండి. 12 నెలల తర్వాత ఏడాదికి ఒకసారి చేయండి. కానీ జన్మకో శివరాత్రి అయినా చెయ్యండి.
<laughs> కనీసం.
అంత లిబరల్గా ఉన్నాడు కనుక బోళా శంకరుడు అన్నాడు.
శంకర్. చాలా చక్కగా వివరించారు. అంటే ఇప్పటి వరకు మీరన్నట్టుగా టైం పాస్ కానీ అలా అయిపోయేది, చేద్దామంటే చేద్దాం. అలా కాకుండా మనసు పెట్టి చేస్తే ఖచ్చితంగా అందులో లీనం అయిపోతాం మనమే. అమ్మ ఆయనే, అయ్యా ఆయనే, అన్నీ ఆయనే.
పెద్ద.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.